Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. నీ యేసుని వెలుగులు నడచెదను, గాఢంబగు చీకటిలో భయపడను, ఆత్మతో పాడుచు సాగిపోవుదును, యేసుడే నా ప్రియుండు. నడచెదనే ప్రభు యేసునితో, నడచెదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాంతును, యేసునే నే వెంబడింతును. నడచెదనే ప్రభు యేసునితో, నడచెదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాంతును, యేసునే నే వెంబడింతును, యేసునే నే వెంబడింతును. వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం చివరి భాగం చదువుతాను. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మాటలు అన్నది బాప్తిసమిచ్చు యోహాను. యోర్దాను నదిలో వేవేల మందికి బాప్తిసం ఇస్తున్నాడు. వారందరూ వారి వారి పాపాలు ఒప్పుకుంటూ యోహాను చేత బాప్తిసం పొందుతున్నారు. అయితే ఆయన ఫైనల్గా వారికి ఏమని చెప్తున్నాడంటే, మీరు మారు మనసు పొందారు సరే, బాగానే ఉంది, పాపాలు ఒప్పుకున్నారు సరే, బాగానే ఉంది, కానీ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. అంతకుముందుకు వారి జీవితంలో పాపం ఉండే, కోపం ఉండే, క్రోధం ఉండే, మదము, మాత్సర్యము, అర్షడ్వర్గాలన్నీ వారి హృదయంలో ఉండే. వాటన్నిటిని వదిలిపెట్టి వారు మరి మారు మనసు పొందిన తర్వాత చెప్తున్నటువంటి ఫైనల్గా యోహాను గారు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఇక నుంచి మంచి ఫలాలు ఫలించండి అని చెప్పడం అన్నట్టు. మనం గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తాము మంచి ఫలాలు ఎక్కడ అంటే ఐదో అధ్యాయము మనము ఇరవై రెండవ వచనంలో చూస్తాం. ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఇవన్నీ కూడా ఆత్మఫలాలండి. మనం మారు మనసు పొందామా, మంచిదే, కానీ తిరిగి మన మనస్సులో, మన శరీరంలో, మనలో పాతది ఉండకూడదు. పాతవి ఏంటివి చూడండి, శరీర కార్యములని పంతొమ్మిదవ వచనంలో తెలియజేశాడు పౌలు గారు. అవి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అవిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆట పాటలు, ఇవన్నీ ఉంటాయండి మారు మనసు పొందని వ్యక్తిలో. పొందిన వ్యక్తిలో ఈ తొమ్మిది ఫలాలు ఉంటాయి, ఆత్మ ఫలాలు. కనుక మనము ఆత్మీయ ఫలాలను ఫలిస్తూ ముందుకు సాగవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఈ లోకాన్ని వదిలిపెట్టాం, బాప్తిసం తొట్టిలో పాపాలను వదిలిపెట్టేసి బయటకు వచ్చిన తర్వాత నికోదేముతో చెప్పినటువంటి మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుప్రభు వారు అంటాడు, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కాని వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడని చెప్తాడు. అక్కడ ఆయనకున్న డౌట్ అంతా మరి తీర్చివేసుకొని ఆయన తిరిగి వెళ్తాడు నికోదేము గారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము క్రైస్తవులమే, దేవుని బిడ్డలమే. కానీ అప్పుడప్పుడు మనలో ఈ శరీర కార్యాలు ముందుకు వస్తాయి. దయచేసి అవన్నీ మనం రానియకుండా బహుజాగ్రత్తగా ఈ లోకంలో జీవిస్తూ సైతానుడు మనల్ని అటు మోటివేట్ చేయకుండా యేసుప్రభు వాక్యము చదువుకుంటూ ఆత్మీయ ఫలాలను ఫలిస్తూ అనేకులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని కోరిక. అలా ఉండడానికి ప్రభు మనకు సాయం చేసి ఆయన సేవలు మనల్ని అందరినీ వాడుకొని ప్రభు రాకడకు సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ వేకువజాములో మీరు మాకు ఇచ్చిన మాటలను బట్టి వందనాలు. ఒకసారి మీరు మమ్మల్ని హెచ్చరిక చేసినందుకై స్తోత్రములు. మారిన మేము మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలని హెచ్చరికనిచ్చినారు. అవును ప్రభువా, మేము ఈ లోకానికి మాదిరికరంగానే జీవించాలి. మమ్మల్ని చూసి నిన్ను చూసేటట్లుగా మా జీవితాలు ఉండాలి. ఆ విధంగా మేము ఆత్మ ఫలాలను ఫలించే వారంగా ఉండడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి నీ కృపా సహాయాన్ని కోరుకుంటూ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మాకు సహాయం చేయండి, నడిపించండి, మాకు తోడుగా ఉండండి. మీ దూతల్ని కావలించి మమ్మల్ని నడిపించి మా అవసరాల కళ్ళు తీర్చమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.